58 సంవత్సరాల క్రితం పశ్చిమ బెంగాల్లో ఎక్కడో నక్సల్బరీలో ప్రారంభమైనటువంటి ఒక రైతాంగ సాయుధ పోరాటం తరాల్ని చూసింది, రూపాల్ని మార్చుకుంది. తూటాలు తుపాకీల ద్వారానే సమాజ స్థాపన సాధ్యమవుతుందనుకున్నటువంటి ఈ నక్సల్బరీ ఉద్యమం దేశంలో ఎన్నో రాష్ట్రాల్లో వేళ్ళూనుకున్నా ఇవాళ మాత్రం దాని పరిధి పూర్తిగా కుంచించుకుపోయింది. పెద్ద నాయకులు వెళ్ళిపోయారు, కొత్త తర నాయకులు వచ్చారు. గతంలో ఉన్న ఆలోచన విధానం పూర్తిగా పలచబడిపోయింది. ప్రభుత్వాల అణచివేత ధోరణితో ఎంతోమంది హతమయ్యారు. ఎన్కౌంటర్ల చాప్టర్లో మావోయిస్టులు డిఫెన్స్లో పడిపోయారు. ఈ నడుస్తున్న చరిత్రలో latest chapter Kakinada and Vijayawada సంఘటనలు. మొత్తం మావోయిస్టుల న్యూస్ జాగ్రఫీలోనే ఎప్పుడూ ఈ ఊళ్ళ పేర్లే వినిపించలేదు, విజయవాడ, కాకినాడ. ఇంతకీ the tall leader of the Maoist Hidma encounter జరిగింది. ఆయనతో పాటు 31 మంది మావోయిస్టులు అరెస్ట్ అయ్యారనేటువంటి వార్త. ఇవాళ ఈ వార్తలన్నీ మావోయిస్టులు మరణశయ్య మీద ఉన్నారని చెప్పడానికి ఎటువంటి సంకోచము అవసరం లేదు. ఇక డిఫెన్స్ మాత్రమే మిగిలిన మావోయిస్టులకు ఇది లాస్ట్ చాప్టర్ అని చెప్పుకోవచ్చా?